Hi friends, welcome to our channel. So Game Changer overseas bookings మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ ట్రెండ్ నడుస్తుంది. సో ఇంకా సినిమాకి 20 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఓవర్సీస్లో ఇప్పటి వరకు ఇంకా 20 రోజులు మిగిలి ఉండంగానే $250,000 ప్రీ సేల్స్ అనేది రాబట్టింది. స్మాష్ చేస్తుంది బాక్స్ ఆఫీస్ని, నెక్స్ట్ లెవెల్ నంబర్స్ని నమోదు చేసుకుంటా ముందుకెళ్తుంది. ఇంకా 20 డేస్ మాత్రం మిగిలి ఉంది కాబట్టి యూకేలో, ఐర్లాండ్లో ఎక్సలెంట్ ట్రెండ్. అంటే అప్రాక్సిమేట్గా 85K+ dollars so far ఇప్పటి వరకు. అంటే ఓవరాల్గా చూసుకుంటే 7,500 టికెట్లు తెగాయి సోఫార్ ఇప్పటి వరకు. అంటే చాలా మంచి ట్రెండ్. అంటే స్క్రీన్స్ కూడా నెమ్మది నెమ్మదిగా ఇంక్రీజ్ అవుతున్నాయి. సో ఆస్ట్రేలియాలో కూడా చాలా మంచి ట్రెండ్ నడుస్తుంది. ఇంకా ట్రైలర్కి కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉంది. అంటే ఈరోజు 21 కాబట్టి ఇంకా 6 డేస్ ఉంది. అంటే 28వ తారీఖున ట్రైలర్ కాబట్టి ఇంకా 6 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ట్రైలర్లో నెక్స్ట్ లెవెల్ రామ్ చరణ్ని మనం చూడబోతున్నాం అనేటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వన్ మ్యాన్ షో అంటే రామ్ చరణ్ గారి కెరియర్లో మొన్న శంకర్ గారు రీసెంట్గా ఒక మ్యాగజైన్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, నేను ఈ సినిమా అవుట్పుట్ పట్ల చాలా సంతోషంగా ఉన్నాను. రామ్ చరణ్కి ఇది లైఫ్ టైం క్యారెక్టరు, రామ్ నందన్ అనేటువంటి క్యారెక్టర్ చాలా బాగా పోర్ట్రే చేశారు ఇన్ ఆల్ ఏరియాస్. అన్ని ఎమోషన్స్లో కూడా రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ ఒక రేంజ్లో ఉంటుంది. సినిమా అవుట్పుట్ చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇండియన్ 2 నేను ఇంత నెగిటివ్ కామెంట్స్ కానీ నెగిటివ్ రివ్యూస్ కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ it's okay, నాకు game changer మీద ఫుల్ నమ్మకాలు ఉన్నాయి. అవుట్పుట్ అదిరిపోయిందంటూ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్, అంటే శంకర్ గారు ఆయన కెరియర్లో నాకు తెలిసి ఇలాంటి స్టేట్మెంట్ ఎప్పుడు ఇవ్వలేదు, ఇదే ఫస్ట్ టైము. అంటే అవుట్పుట్ పట్ల ఆయన ఎంత కాన్ఫిడెంట్ ఉన్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. దానికి తగినట్లుగానే మనకి ఓవర్సీస్లో ఇప్పటి వరకు సోఫార్ 7,500 టికెట్లు తగ్గడం, అంటే $250,000, అంటే దగ్గర దగ్గర 2 కోట్లు, 2 కోట్ల వరకు ప్రీసేల్స్ జరగడం. సినిమాకి ఇంకా 20 రోజులు మిగిలి ఉండంగానే అంటే స్క్రీన్స్ కూడా ఇంకా పెంచుతున్నారట, పెరుగుతున్నాయి, టికెట్స్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. సో ఫార్ ఇప్పటివరకు యూకే కానీ, ఐర్లాండ్ కానీ, యూఎస్ఏ కానీ ప్రతి చోట్ల కూడా మంచి ట్రెండ్ని కొనసాగిస్తూ ముందుకు దూసుకెళ్ళిపోతుంది game changer. So dope song కోసం ఈరోజు ఈవినింగ్ అంటే ఇక్కడ డల్లాస్లో రిలీజ్ చేస్తారు ఈరోజు, రేపు మార్నింగ్ మనకు వస్తుంది సాంగ్ అనేది. సో ఈరోజు ఈవినింగ్ అనేది ఈవెంట్ మనం అందరం కూడా లైవ్లో చూడొచ్చు. లైవ్ లింక్ అనేది మనకి వస్తుంది. సో సాంగ్ వచ్చేటప్పటికి రేపు మార్నింగ్ 22వ తారీఖు అంటే రేపు మార్నింగ్ 8 గంటలకల్లా మనకి దోప్ సాంగ్ అనేది వస్తుంది. దోప్ సాంగ్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు. సో ఇప్పటి వరకు చూసుకుంటే బుకింగ్స్ అయితే మాత్రం ఓవర్సీస్లో ఒక నెక్స్ట్ లెవెల్లో జరిగినట్లుగా తెలుస్తుంది. సో ఏపీలో ఎప్పుడు బుకింగ్స్ ఓపెన్ అవుతాయి అనేది కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. మీరు ఎంత ఎక్సైటెడ్గా ట్రైలర్ కోసం ఎదురు చూస్తారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.